సో మీ థాట్స్ ఎట్లా ఉంది?
ఇప్పుడు మా సూర్యాపేట ఆ!
హుహుహు.
మా సూర్యాపేటలో కూడా ఇప్పుడు బానే పిరమిడ్స్ ఒక ఇరవై మూడు పైన ఉన్నాయి sir.
Okay madam.
హ్మ్. Okay sir.
So ఈ ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి మేడం?
హ్యాపీగున్నాం. ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంటే ఏం లేదు సార్. ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్‌ని అధిగమించడమే. ఇంకా అంతకన్నా ఏం లేదు.
అలా కాదు. అలా కాదు, అలా కాదు. దీంట్లో కంపల్సరీ అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సరెండర్ అయిపోతే గనక మీరు కొన్ని ప్రాబ్లమ్స్ సేవ్ చేసి ఉంటారు.
ఆ! ఆ!
యా- ఏంటి ఆ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, దాని నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి, అది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ధ్యానం
నాకు అట్లాంటి ప్రాబ్లమ్స్ అంటే ఏం లేవు సార్. కొంచెం అంటే
చెప్పండి, పర్లేదు, ఓపెన్ గా చెప్పాలి.
నా అహా! అంటే ఇంకా ప్రత్యేకమైన ప్రాబ్లమ్స్ అంటూ ఏం లేవు సార్. ఇవే ఉన్నాయి ఇంకా. అట్లా ఇట్లా మాటలు ఎవరన్నా అన్నా కూడా పట్టించుకోకుండా ఆహ్, వెళ్ళడము.
ఉమ్.
ఆహ్, అప్పుడప్పుడు టూ ఇయర్స్‌కి ఒకసారి ఇల్లు ఖాళీ చేయాల్సొచ్చినప్పుడు ఆహ్, ఎందుకు తండ్రి ఇట్లా చేస్తున్నావని అట్లా ఆహ్, మెడిటేషన్ చేసుకుంటేనే మళ్ళీ మాకెమ్మటే మాకు దగ్గ ఇల్లు మంచిగా దొరికేది.
ఓకే. ఆ, అవును, దొరికేస్తుంది.
ఆహ్, ఎతుక్కోకుండానే దొరికేది.
అవును, అవునవును.
ఆహ్, ఆహ్, అంటే ఇగ సూర్యాపేట వచ్చి ఒక ఫోర్టీన్ ఇయర్స్ అయింది. ఇప్పటి వరకు ఫోర్ ఇ ఫోరు హౌసెసే మారాం గానీ, ఒ- ఆ స్టార్టింగ్‌లో ఉన్న మూడు కూడా అసలు మా ప్రమేయం లేకుండా టూ ఇయర్స్‌కి, టూ ఇయర్స్‌కి మారాల్సొచ్చేది.
ఓకే. ఓకే.
ఎ- ఎందుకో తెలియదు గానీ అట్లా అయ్యేది.
ఓకే. ఉమ్, ఉమ్.
యాహ్! ఆహ్, ఎందుకు స- ఎందుకు తండ్రి ఇట్లా ఊకే మార్పిస్తా ఉన్నావు అని అనుకునేదాన్ని. కానీ మళ్ళీ ఆ ఉన్న ప్లేస్ కన్నా ఇంకో మంచి ప్లేస్ చూ- ఇంకా అద్భుతంగా చూపించేవాడు.
అంటే
<smacks lips>
Yes yes బెటర్కి వెళ్తారు మీరు.
ఆ! ఇంకా బెటర్‌కెళ్తున్నా. ఇంకా ఇంకా బెటర్‌కెళ్తున్నా.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడైతే ఇంకా బెటర్‌కొచ్చినాం అసలు. ఆహ్, అట్లా అ- అయ్యే అనుభవాలు సార్.
అవును.
ఇంకా ప్రత్యేకం అంటే ఇక ఇంకా ప్రాబ్లమ్స్ అంటే ఏం ఆహ్, లేవు సార్.
మీరు ధ్యాన ప్రచారం చేయగలుగుతున్నారా? ఎవరికైనా చెప్పగలుగుతున్నారా?
ఆ! చెప్తాను సార్. నా కొలీగ్స్‌కి, నా ఫ్రెండ్స్, నా నైబర్స్ వాళ్ళందరిని తీసుకొస్తాం.
ఆ,
మా స్- మా బాబు వాళ్ళ స్కూల్ టీచర్స్ అందరికి చెప్తాం. మా బాబు కూడా చేస్తాడు.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్స్‌ని తీసుకొస్తాడు.
ఓకే.
ఆహ్, ధ్యాన ప్రచారానికెళ్తాం. చందాలు వసూలు చేయడానికెళ్తాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ వస్తది కదా సార్.
ఓకే. ఓకే.
అప్పుడు చందాలు వసూలు చేయడానికెళ్తాం. పాంప్లెట్స్ ఇయ్యడానికెళ్తాం. చుట్టుపక్కల గ్రామాలకి ప్రచారానికెళ్తాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
హ్మ్. అన్నీ వెళ్తూనే ఉంటాం. హ్మ్. కాపోతే స్టార్టింగ్‌లో ఏంటంటే మా వాళ్ళు మీకిదొక పిచ్చిలా తయారైందని అనేవాళ్ళే గానీ లైట్ తీసుకునేవాళ్ళం.
ఉమ్.
చెప్పగలిగిన చోట చెప్తాం. చెప్పనప్పుడు లైట్ తీసుకునేవాళ్ళం అంతే. <chuckles>
ఓకే. ఓకే.
హ్మ్.
తర్వాత మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు శ్వాసను ఎంతసేపు గమనించగలుగుతున్నారు మేడం?
శ్వాసని ఎంతో సేపు గమనించను సార్. ఒక హాఫ్ ఎన్ అవర్ లోపే.
హాఫ్ అన్ అవర్ లోపు. తర్వాత మరి ఆలోచనలు వెంట వెళ్ళిపోతారా?
ఆ! గమనిస్తాను గానీ తర్వాత ఒక స్థితి లాంటికి ఎళ్తా సార్. చుట్టూ జరుగుతున్నాయి తెలుస్తుంటది గానీ <smacks lips> ఆహ్, మళ్ళీ బయటికి వచ్చినాక అదేంటిదో మరి చెప్పలేను నేనిక.
ఆ! ఓకే. తర్వాత మీరు ధ్యానంలో ఉన్నప్పుడు నిద్ర ఏమైనా వస్తుందా?
నిద్ర రాదే నిద్ర రాదు సార్. అంటే నైట్ బాగా హార్డ్ వర్క్ చేసినప్పుడు రోజంతా ఆహ్, ఒకవేళ అప్పుడు తెలియకపోతే తెలియకపోవచ్చు గానీ, ఎక్కువ శాతం నిద్రయితే ఏం రాదు.
ఓకే. ఆ! అంటే నేననేది ఏంటంటే లేవగానే మీరు చేసినప్పుడు అప్పుడేమన్నా ధ్యానంలో మీకు నిద్ర ఏమన్నా వచ్చిందేమన్నా గమనించారా?
హ్మ్. ఆహ్, ని అహా! నిద్ర అంటే అదే సార్. ఇప్పుడు రోజు మొత్తం హార్డ్ వర్క్ చేసినప్పుడు అప్పుడప్పుడు ఆహ్, పోతుంటాం గానీ, ఎక్కువ శాతం మెలుకువ స్థితిలో ఉంటాం.
నే- నే- అది అనట్లేదు. అలా కాదు. మీరు నిద్ర మేలుకుంటారు కదా!
అవును.
మూడుకో, మూడున్నరకో, నాలుగు గంటలకో లేచినప్పుడు మీరు మీరు బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం మొదలుపెట్టినప్పుడు నిద్ర లాంటిది ఏమన్నా వస్తుందా?
ఆ! మూడున్నరకి లేస్తా సార్. ఆ! ఆ!
అలాంటి అనుభవం ఏమన్నా ఉందా?
ఆ! వస్తది సార్. అప్పుడప్పుడొస్తది.
ఓకే. ఓకే.
ఆ! అప్పుడప్పుడు అసలకి మొత్తం కూర్చోంగానే ఎమ్మటే నిద్రపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ! ఫ్రె ఆహ్, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినప్పటికి ఒక పది నిమిషాలకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎప్పుడో ఐదున్నరకి మెలుకువొస్తది ఒక్కోసారి.
హ్మ్. హ్మ్.
అంటే కూర్చునేటప్పుడు ఒక పది నిమిషాలు మంచిగా అనిపిస్తది. తర్వాత ఎప్పుడు నిద్రపోతామో తెలియదు.
అవును.
మళ్ళీ ఒక ఐదున్నరకి అట్లా మెలుకువొస్తది. కూర్చొనే.
అదే అదే అర్థమైంది.
ఆ!
అర్థమైంది.
ఆ! అట్లా.
ఓకే. ఓకే. తర్వాత మీ నోటిఫికేషన్స్ ఏమన్నా మీరు Note చేసుకుంటారా ధ్యాన అనుభవాల్ని?
Yes.
ఏం చెయ్యను సార్.
ఈ రోజు నుంచి చేయండి. ఈ రోజు నుండి మీరు ధ్యానం చేసిన తర్వాత ధ్యానంలో రిసీవ్ చేసుకున్న నోటిఫికేషన్స్ ఆత్మ సందేశాన్ని ఇస్తా ఉంటది మీకు.
ఆ! సార్.
ఆ సందేశాన్ని ఒక బుక్ లో రాయండి.
ఆ! అంటే నాకట్లా ఏమి అనిపియలేదు సార్ ఎప్పుడు. అన్నా చెప్తున్నా గదా!
లేదు లేదు
మెడిటేషన్‌లో ఏమో జరుగుతున్నట్టు అనిపిస్తే చుట్టూ ఏదో సౌండ్‌లు ఇనపడ్డా హ్మ్.
లేదు. నేను ఈ రో- ఈ రోజు అందుకే చెప్తుంటా మీకు. నేను చెప్పేది ఏంటంటే ధ్యానం అయిపోయిన తర్వాత మీరు పెన్ను పెట్టుకుని బుక్ మీద రెడీగా ఉంటే కొన్ని నోటిఫికేషన్స్ వస్తాయి.
హ్మ్.
ఏదైతే మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఆత్మ సందేశాలు ఇచ్చిందో వాటిని బుక్ లో రాయడం నేర్చుకోండి. ఈ రోజు నుంచి రాయండి.
ఓకే.
చాలా బాగుంటుంది మీ జర్నీ.
హ్మ్. ఓకే.
అంటే ఏదో చేస్తున్నారని చేస్తున్నారు, అది కాదు.
ఆ!
అందుకే మీకు బహుశా నేచర్ ఇవాళ మీతో మాటలు జరిపింది.
హ్మ్. <chuckles>
ఈ సవరణ మీలో అవసరం ఉంది.
అంటే మెలుకున్నప్పుడు రాయాలంటే అయి గుర్తుండవు కదా సార్ మరి.
అదేమీ అవసరం లేదు. జస్ట్ మీరు ధ్యానం చేసే ముందు పెన్ను బుక్ అక్కడ పెట్టుకోండి.
ఆ! ఆ! ఓకే.
అయిపోయిన తర్వాత ఆ రోజు డేట్ వేసుకోండి, సమయం వేసుకోండి, రాయడం మొదలు పెట్టండి.
ఆ!
మొదటగా మీరు ఒకటి రెండు మూడు రాయగలరు.
ఓకే.
తర్వాత ఆటోమేటిక్ గా మీ ఆత్మ సందేశాన్ని ఏమిచ్చింది, ఏ ఏరియాకి వెళ్ళమంటుంది, ఒక మెసేజ్ వస్తుంది మీకు.
హ్మ్. హ్మ్.
రోజుకు ఒక మెసేజ్ కంపల్సరీ వస్తుంది మీకు.
ఓకే. ఓకే.
ఒకటి నేర్చుకుంటారు. ఎందుకంటే నిన్నంతా జరుగుతుంది కదా, ఈ రోజు బయటికి వెళ్తారు మీరు, ఈ రోజంతా ఒక ఎక్స్పీరియన్స్ మీకు.
ఆ!
ఓకే.
సో మీ జర్నీలో మీరు నేర్చుకున్నది ఏంటి, అది మళ్ళీ పది మందికి ఉపయోగపడుతుంది అనమాట. అంటే మీరు ధ్యాన ప్రచారం చేయదలుచుకున్నారు కాబట్టి ఈ అనుభవాలు, ఆత్మీయ సందేశాలు మీకు వాళ్ళకి సహాయకారిగా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది చాలా డిఫరెంట్ జర్నీ. అంటే ఆత్మ సందేశాలను మనం ధ్యానంలో ఆనందిస్తాం. ధ్యానం అయిపోయిన తర్వాత కూడా చక్కగా మనం దాన్ని రాసుకుంటే అది పది మందికి ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
అయ్యే బుక్లు ఇప్పుడు అందరూ బుక్స్ రాస్తున్నారు కదా,
అవునవును.
మరి ఎక్కడి నుంచి రాస్తున్నారంటారు ఈ బుక్స్ అన్ని?
<chuckles> అంటే వాళ్ళ అనుభవాలు రాయమంటున్నారు కరెక్టే కదా అని, అంటే ఇంకా మనం అంత డీప్ గా మీరు అన్నట్టు అంత డీప్ గా లేం కదా అని.
మొదలెట్టండి. అంటే అలా అలా వద్దు. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. రెండు వేల తొమ్మిది అంటే ఇంచుమించుగా మీకు పదహారు సంవత్సరాల అనుభవం ఉంది.
ఓకే. అవునవును.
సో కాబట్టి ఎన్నో రాయాలని కాదు, ఒకటి రాసినా చాలు. రాయడం మొదలు పెట్టండి,
ఓకే. ఓకే. ఓకే.
రాయడం మొదలు పెట్టండి.
అదే పత్రి సార్ కూడా అదే చెప్తారు కదా సార్, ఎవరి అనుభవాలు వాళ్ళు బుక్కులు రాయండి రాయండి అంటుంటారు. కానీ
లేదు కానీ కాదు, అంటే మీరు సందేహిస్తున్నారు, అయ్యో నాకేమొచ్చు, నాకు అని రావట్లేదు.
ఆ, సందేహించడం కాదులేండి, నాకు అంత అనుభవం గుర్తుండదు, అట్లా రాయటం అలవాటు లేదు ఫస్ట్ నుంచి కాబట్టి.
ఆ, ఈ రోజు మొదలు పెట్టండి, ఈ రోజు మొదలు పెట్టండి.
ఆ Okay okay okay.
Okay,
already మా నాన్నగారు కూడా ఒక బుక్ రాశారు, పత్రి సార్ కరెక్షన్ చేసి ప్రింట్ కూడా చేశారు.
Yes
అది ఆయన ప్రత్యేక, అది ఆయనది, నాన్నగారిది అది.
చాలా మంది. ఆ, ఓకే, నాన్నగారు రాశారంటుంది అంతే, నాది అనట్లేదు అది.
మీరు ఇవాళని స్టార్ట్ చేస్తున్నారు. గాయత్రి మేడం book ఇవాళ ప్రారంభిస్తున్నారు.
Okay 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 sir.
అది ఈ రోజు హైలైట్ అది.
<chuckles> Thank you thank you thank
Thank you madam.
yes
you
Suryapet వచ్చినప్పుడు కంపల్సరీ ఆగుతారు.
yes thank you madam.
thank you madam.
<laughs> Thank you thank you sir. Sir ఒక్క second.
Okay madam.
Yes Purna garu,
Yes, uh, very good morning, all of you, uh, Indu ma'am and Surya and all our team members.
very very good morning.
Good morning madam.
Yes, yeah. Actually, I used to get frequently uh, migraine వస్తూ ఉంటుందండి. అంటే I'm doing meditation past one year సిన్సియర్గా. నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను ఒకసారి బిఫోర్ కరోనా వన్ టైం అక్కడికి వెళ్ళాను కడ్తాల్కి. మళ్ళా ఇప్పుడు మనకి మార్నింగ్ మెడిటేషన్ మన ఇందు మేడం ద్వారా నాకు పరిచయం అయింది. ఈవినింగ్ ఇక్కడ మార్నింగ్ నాయుడు గారి కుటుంబంలో చేస్తున్నాను కంటిన్యూ ఒక five six months at any cost four o'clock strictly I'm doing. Frequently నాకు మైగ్రేన్ వస్తూ ఉంటుంది. I want to do overcome. ఎన్ని అవర్స్ చేయాలి, దానికి స్పెసిఫిక్గా ఏమైనా ఉందా? What I want to follow?
First first మీరు ఏంటంటే మైగ్రేన్ నుంచి బయటికి రండి. మైగ్రేన్ అనే మాట నుండి ఆ దాని నుంచి బయటకు వచ్చేసేయండి, ఆ భయాన్ని నుంచి బయటకు వచ్చేయండి.
ఓకే.
మీరేంటంటే సఫిషియెంట్ వాటర్ తీసుకోవట్లా.
ఓకే.
మీరు నాలుగు నుంచి ఐదు లీటర్ల వాటర్ తీసుకోండి.
Okay. Ah, yes two and half three hours stop అయిపోతాను.
So ఏమవుతుంది
Correct. Two and half ఫస్ట్
యాక్చువల్గా ఫోర్ లీటర్స్ మీ బా మా- మీ బాడీలో ఫ్లో జరగాలి, ఫోర్ లీటర్స్.
ఓకే. హ్మ్.
సో ఎప్పుడైతే వాటర్ ఫ్లో పెరిగిందో బ్లడ్ ప్యూరిఫై అవుతుంది.
ఓకే.
ఆ బ్లడ్ ఎప్పుడైతే ప్యూరిఫై అయిందో బ్లడ్ లైట్ వెయిట్ అవుతుంది. లైట్ వెయిట్ అయినప్పుడు రక్త ప్రసరణ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది.
హ్మ్.
సో బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్ వేలో జరగట్లేదు కాబట్టి ఆ మైగ్రేన్ అనేది మీకు రావడం జరుగుతుంది.
హుహు.
ఇది సైంటిఫిక్ రీజన్ ఇది.
హ్మ్. ఓకే. ఓకే. హుహుహు.
ఓకే, ఇది spiritual గా చేంజ్ ఎలా వస్తుందంటే ఫస్ట్ మీరు భయాన్ని నుంచి బయటకు వచ్చేసారు.
ఓకే. డన్. I హ్మ్. ఆ! భయం కొంచెం ఎక్కువేలెండి. చిన్న విషయానికి కూడా భయపడడం.
వద్దొద్దు, కొంచెం అని కాదు, తీసేయండి, ఈ రోజు నుంచి తీసేయండి.
ఇప్పుడు ముందు కన్నా ఇంప్రూవ్ అయినాను.
సూర్య చెప్తున్నారు
భయం అనేది కొద్దిగా తగ్గింది.
అసలు ఆహాహా అలా అని కాదు, సూర్య చెప్తున్నారు ఈ రోజు నుంచి భయం తీసేయండి.
But I am very fear. హ్మ్. హ్మ్. Okay. Done. Sure. Sure.
Okay, అది పోయింది అనుకోండి, అంటే ఇన్నర్ గా మనం ఏదైతే యద్భావం తద్భవతే,
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ భావన మీకు ఎప్పుడైతే పోయిందనే భావన ఉందో ఆటోమేటిక్ గా మీరు దాని నుంచి బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
మీకేం లేదు, ఇష్యూ ఏం లేదు, మీరు క్లియర్ గా మాట్లాడుతున్నారు, బాగుంది. ఆ వాటర్ అనేది సపోర్ట్ తీసుకోండి, ఫ్రూట్స్ డైట్ ఎక్కువ మెయింటైన్ చేయండి.
హ్మ్. హ్మ్. ఆ! యెస్. డే నేను యాక్చువల్‌గా టూ టైమ్స్ మాత్రమే తింటాను. వెరీ అంటే నాకు కరోనా నుంచి I have the become the habit. Yoga చేస్తాను. ఇప్పుడు కూడా యోగా కంటిన్యూ. మీరు చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ వాటర్ అని నేను అనుకుంటా ఉన్నాను.
Yes, main problem
ఆఫీస్‌కెళ్ళినప్పుడు ఇంకెక్కడ మధ్యలో తాగడం. మార్నింగ్ తాగేది, మళ్ళీ నైట్ వచ్చింది తాగేది. సో, టూ అండ్ హాఫ్ అనుకుంటా ఉన్నాను. Okay. I will correct there.
four litres మీ బాడీలో ఫ్లో జరగాలి.
Okay. One month I will do.
తర్వాత ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి.
హ్మ్.
Okay, Cooking food కన్నా రా ఫుడ్ ఎక్కువ తీసుకుంటే మీకు బెనిఫిట్స్ ఎక్కువ.
okay. హ్మ్.
ఒక ఫార్టీ వన్ డేస్ నేను చెప్పినట్టు చేయండి సరిపోద్ది, ఆటోమేటిక్ తర్వాత మీకు అలవాటు అయిపోతుంది.
Sure. Sure. Very food అవంతా okay.
Okay,
But yes, I will follow.
processed processed food కి ప్రయారిటీ ఇవ్వద్దు, రా ఫుడ్ కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి.
హ్మ్.
షుగరు సాల్ట్ బాగా తగ్గించేయండి.
హ్మ్.
షుగర్ సాల్ట్ బాగా తగ్గించేయండి.
ఓకే. హ్మ్. సో
షుగర్ ప్లేస్ లో బెల్లం వాడచ్చు, తప్పలేదు.
హ్మ్. అంటే ఓవర్‌గా ఏమి తినేది ఉండదు. పెద్ద స్వీట్స్. నార్మల్ లిమిటెడ్ ఫుడ్ normally.
అయినప్పటికీ అయినప్పటికీ కూడా
Okay.
Sweets ని అవాయిడ్ చేసేయండి ఈ forty one days.
Complete. Oh! Is it? Okay. Done. నేను
ఆ సాల్ట్ మీరు ఏదైతే వాడుతున్నారో వన్ ఫోర్త్ వాడండి.
హ్మ్.
అంటే ప్రస్తుతం మీరు తీసుకుంటున్న సాల్ట్ లో వన్ ఫోర్త్ వాడండి.
హుహు. అంటే ఓకే. పప్పు దాంట్లోనే కదా వేసేది ఇంకా.
అంటే ఎగ్జాంపుల్ మీరు హండ్రెడ్ పర్సెంట్ సాల్ట్ తీసుకుంటున్నారు రైట్ now, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అది మీ పిల్లలకి ఇంట్లో మీతో పాటు డైట్ వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు కాబట్టి వాళ్ళు మీకు వ్యతిరేకిస్తారు.
ఓకే.
సో కాబట్టి వాళ్ళకి సపరేట్ ఇచ్చేసేయండి, మీరు సపరేట్ మెయింటైన్ చేసుకోండి.
Okay. Forty one days.
ఆ ఎందుకంటే వాళ్ళు సహకరించాలి మీకు. ఎప్పుడైతే రిస్ట్రిక్షన్స్ మీరు వాళ్ళకి పెట్టి, అంటే కంప్లైంట్ మీకు ఉంది కాబట్టి మీరు పాటించాలి.
Yes yes correct.
వాళ్ళకి అవసరం లేదు ప్రస్తుతానికి.
Yes.
వెళ్ళండి, చేస్తే వెళ్ళండి గుడ్, కానీ ఆ స్థాయిలో వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే అది మీరు మాత్రమే మెయింటైన్ చేయండి. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేసేయండి.
Okay, sure sure okay sure sir.
రా ఫుడ్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి.
Sure, yes yes, thanks thank you sir.
sugar మాత్రం Complete గా స్వీట్స్ అవాయిడ్ చేసేయండి ఫార్టీ వన్ డేస్.
కొంచెం స్వీట్ ఏం లేనప్పుడు మామూలుగా కొద్దిగా హ్యాబిట్ ఆఫ్ బెల్లం అట్లా వేసుకుని, ఎక్కువ ఇంట్లో ఉండవు కదా, బెల్లం వేసుకొని పోతా ఉంటారు అనమాట.
ఆ బెల్లం ఆ బెల్లం తినండి, లేదా తేనె తేనె తినే తేనె తాగండి, తేనె చూయింగ్ చేయండి. ఓకే, అంటే ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి.
ఓకే.
షుగర్ మానేమంటే దానికి ప్రత్యామ్నాయాలు చ- మనం వెతుక్కోం, మనం ఆల్టర్నేటివ్ సోర్స్ ఏమున్నాయని చూసుకోం మనం.
ఓకే.
తర్వాత మీరు ఫార్టీ వన్ డేస్ కూడా మీ డైలీ టచ్ లో ఉండండి. ఏదో ఒక టైంలో మీరు మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మీ సంకల్పానికి నా ప్రయత్నం తోడవుద్దాం.
ఎస్, ఆ discipline.
first of All మీలో ఉన్న భయాన్ని తీసేయండి.
Okay.
సూర్య యాడ్ అయ్యారు కాబట్టి భయం అనేది మీ దగ్గరికి రాకూడదు.
Sure sure.
Okay, ఆ భయం
ఇది సౌండ్స్ వెరీ గుడ్.
Very confident.
Yes.
మీరు ఫార్టీ వన్ డేస్ లోనే మీరు ఓవర్కమ్ అవ్వగలరు మీ సమస్య నుండి.
Yes, okay okay, sure sure, thank you. Thank you Surya for your suggestion.
Thank you madam.
Yes, thank you Purna garu. Good morning Shamika.
Good morning అక్క.
ఆహా, ఏంటి ఇంత అర్లీ అర్లీగా ఫ్రెష్ గా బాగా కూర్చొని ఉన్నావు బుద్ధిగా ముద్దుగా. Super. Okay.